Friends, welcome back to our channel. Bharat పాకిస్తాన్లు రెండు అణ్వాయుధాలు కలిగిన దేశాలు. అణ్వాయుధాలు కలిగి ఉన్నప్పటికీ భారతదేశం బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుండగా పాకిస్తాన్ సైన్యం, దాని ఉన్నతాధికారులు మాత్రం రెచ్చిపోతున్నారు. పాక్ ఆర్మీ మాజీ లెఫ్టినెంట్ జనరల్ ఖలీద్ అహ్మద్ కిద్వాయ్ మరోసారి భారత్కు అణ్వాయుధ ముప్పును జారీ చేశారు. పాక్ వద్ద అన్ని రకాల అణ్వాయుధాలు ఉన్నాయని, వాటితో భారత్ను ఏ మూలనైనా లక్ష్యంగా చేసుకోవచ్చని అన్నారు. భారతదేశం తన ఎస్ ఫోర్ డబల్ జీరో వైమానిక రక్షణ వ్యవస్థను దాచదన్నారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పదవి విరమణ తర్వాత కూడా కిద్వాయ్ పాకిస్తాన్ సైన్యంతో అనుబంధం కలిగి ఉన్నారు. ప్రస్తుతం పాక్ అణుబాంబులను పర్యవేక్షించే సంస్థ అయిన నేషనల్ కమాండ్ అథారిటీకి సలహాదారుగా కొనసాగుతున్నారు. అణుబాంబు విషయంలో పాకిస్తాన్కు నో ఫస్ట్ యూజ్ విధానం లేదని కొద్ది రోజుల క్రితం కిద్వాయ్ చెప్పారు. అణు నిర్వహణకు సంబంధించి అంశం ప్రస్తావన ఇటీవల జరిగిన Islamabad non non proliferation conference two thousand twenty ఫోర్లో కిద్వాయ్ భారతదేశానికి ఈ హెచ్చరిక చేశారు. ఈ సదస్సుకు Pakistan army chairman, joint chiefs of staff committee general Sahir Shamshad Mirza ముఖ్య అతిథిగా హాజరయ్యారు. లెఫ్టినెంట్ జనరల్ కిద్వాయ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత పాకిస్తాన్లో అణు నిర్వహణకు సంబంధించి అంశాన్ని ఆయన ప్రస్తావించారు. పాక్ రహస్యంగా అణు కార్యక్రమాన్ని ప్రారంభించిందని తెలిపారు. ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రారంభమైందన్నారు. అయితే భారతదేశానికి వ్యతిరేకంగా ప్రయోజనం పొందేందుకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దీనిని ప్రపంచానికి ప్రకటించారని గుర్తు చేశారు. అలాగే చెదిరిన వ్యూహాత్మక సమతుల్యతను పునరుద్ధరించవచ్చని భారత్ అణు పరీక్షలను ఆయన ప్రస్తావించారు. లెఫ్టినెంట్ జనరల్ కిద్వాయ్ మాట్లాడుతూ మే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పాక్లో సమర్థవంతమైన అణు కమాండ్ కంట్రోల్ ఆర్గనైజేషన్ ఏర్పడింది. ఇది మా వ్యూహాత్మక నిరోధక సామర్థ్యానికి నమ్మకమైన స్థిరత్వాన్ని అందించింది. పాకిస్తాన్కు ఇప్పుడు పెద్ద ఎత్తున అణు నిరోధక సామర్థ్యం ఉంది. ఇది అణుదాడికి ముందు, తర్వాత దాడిని ప్రారంభించగల సామర్థ్యాన్ని పాక్కు అందించింది. శత్రువుల దాడికి వ్యతిరేకంగా సమర్థవంతమైన ప్రతిఘటనను అందిస్తోందని ఆయన పేర్కొన్నారు. భారత్లో ఆయుధాలను దాచే అవకాశం లేదు. పాకిస్తాన్ సైనిక అధికారి పాకిస్తాన్ అణ్వాయుధ నిరోధక సామర్థ్యం గురించి కూడా బహిరంగంగానే మాట్లాడారు. నిరోధక సామర్థ్యంలో వ్యూహాత్మక కార్యాచరణ మరియు వ్యూహాత్మక అణుబాంబులు మూడింటిని కలిగి ఉంటాయని కిద్వాయ్ చెప్పారు. భారతదేశం యొక్క ప్రతి మూలపై దాడి చేయగల సామర్థ్యం కూడా ఇందులో ఉందని పునరుద్ఘాటించారు. భారత్లో ఎక్కడా వ్యూహాత్మక ఆయుధాలను దాచే అవకాశం లేదని అభిప్రాయపడ్డారు. ఇదిలా ఉంటే అమెరికా ఎన్నికల్లో ట్రంప్ ఘన విజయం సాధించడంపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయా దేశాధినేతలు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. సోషల్ మీడియా వేదికగా కంగ్రాట్స్ తెలియజేస్తున్నారు. నాటో దేశాధినేతలతో సహా పలు దేశాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. అయితే పాకిస్తాన్ మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు. ట్రంప్ గెలుపుపై మౌనం వహించింది. పాకిస్తాన్ ప్రభుత్వాధినేతల నుంచి స్పందన కరువైంది. అమెరికా ఎన్నికల గురించి ఎవరు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. భారత ప్రధాని మోదీ మాత్రం ట్రంప్కు శుభాకాంక్షలు తెలిపారు. మిత్రుడు, హృదయపూర్వక అభినందనలు అంటూ మోదీ పేర్కొన్నారు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.